బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కులాల ఆత్మీయ సమ్మేళనానికి ఆ కులస్తులందరూ హాజరై జయప్రదం చేయాలని ఆ సంఘం నాయకులు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో సిఆర్కే శేషగిరిరావు, శ్రీదేవి, భీమాస్ అశోక్ మాట్లాడుతూ మే ఐదవ తేదీ ఆదివారం సాయంత్రం భీమాస్ రెసిడెన్సీలో జరిగే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కులాల ఆత్మీయ సమ్మేళనానికి Tirupati నియోజకవర్గంలోని సంబంధిత కులస్తులందరూ హాజరు కావాలని తెలియజేశారు. ఈ సమావేశానికి Tirupati M L A T T D chairman Bhumana Karunakar Reddy, M P Gurumurthy ముఖ్య అతిథులుగా హాజరవుతారని తెలిపారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ వైశ్య క్షత్రియులకు ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన పథకాలు, పొందవలసిన ప్రయోజనాలపై చర్చ జరుగుతుందని తెలియజేశారు. ఈ సమావేశంలో వెంకట పెరుమాళ్ మణి, సివి సరళ, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మా డిమాండ్ని ఐదవ తేదీ ప్రభు ప్రభుత్వం ముందర, ఇప్పుడు ఉండే ప్రస్తుతం ప్రభుత్వం ముందర ఉంచుతున్నాం. అదేలాగా ఓపెన్ డిక్లరేషన్ కూడా ఆ రోజు చేస్తున్నాం. ఈసారి మా ముగ్గురు కులాలు కలిసి అభినయ్ అభినయ్ గారిని మా అభ్యర్థిగా ఎంపిక చేసుకుంటున్నాం. రాబోయే ఎమ్మెల్యే గారికి మా మద్దతు పలుకుతున్నాం, అభ్యర్థికి మద్దతు పలుకుతున్నాం. దాని వెనక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక యువకుడు, Tirupati కి చెందినవాడు అభినయ్ రెడ్డి గారు ఎన్నో ఇప్పుడు రీజన్ ఒక మూడేళ్లుగా ఆయన ఉన్న డిప్యూటీ మేయర్ ఉన్న ఈ మూడేళ్ళలో వారు ఎన్నో అభివృద్ధి చేసినారు. ఇంకా ఆయనకి ఎంతో ఉంది అభివృద్ధి చేయాలని, లైక్ ఒక IT తేవాలని, ఇతర ఇతర ఇండస్ట్రీస్ తేవాలని చెప్పి ఆయన మనసులో ఉంది. వారికి మా ముగ్గురు కులం ఈసారి మద్దతు పలకాలని పలకాలని చెప్పి ఐదో తేదీన మేము మీటింగ్ పెట్టుకున్నాం. వారు ఖచ్చితంగా మమ్మల్ని గుర్తించి ఆయన ఎమ్మెల్యేగా వచ్చినాక మా డిమాండ్స్ని ఆయన పూర్తి చేస్తాడని ఈ మీడియా ముఖంగా వారు కూడా తెలుపుకుంటూ ధన్యవాదాలు.
ఈ సమావేశంలో బ్రాహ్మణ వైశ్య క్షత్రియులకు ప్రభుత్వాల నుంచి రావాల్సిన పథకాల గురించి కానివ్వండి, పొందవలసిన సౌకర్యాల గురించి కూడా చర్చ జరుగుతుంది ఈ కార్యక్రమంలో. సమావేశ అనంతరం మరి కుటుంబ సభ్యులందరికీ కూడా, బ్రాహ్మణ వైశ్య కుటుంబ సభ్యులందరికీ కూడా విందు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి Tirupati నియోజకవర్గంలోని బ్రాహ్మణ వైశ్య క్షత్రియ కుటుంబాలందరూ కూడా, ఎందుకంటే ఈ అవకాశాన్ని మనం రాబోయే రోజుల్లో ఏ విధంగా మన కుటుంబాల్లో ఏర్పడుతున్న కుటుంబాలకు ఏర్పడుతున్న సమస్యల్ని సాల్వ్ చేసుకునేందుకు ఇది కంకణం కట్టున్నాం. దీనికి చైర్మన్గా మరి జక్కా సుబ్బారాజు గారు, అలాగే డాక్టర్ బలరామరాజు గారు, అలాగే వెంకట పెరుమాళ్ళు గారు చైర్మన్గా నిర్వహిస్తాం జరిగింది.
మూడు కులాలు క్షత్రియ, బ్రాహ్మణు, అలాగే వైశ్యాసు, ఈ మూడు కులాలకి ఏంటంటే నిబద్ధతతో పనిచేస్తారు.
ముఖ్య
తర్వాత ఏంటంటే ఎక్కువ ధైర్యం చేసి బయట వచ్చి మాకు ఇది కావాలి అని రోడ్డు మీద వచ్చి కొట్లాడే అవకాశం మా మా వాళ్ళకి అంత రాజకీయ పరిజ్ఞానం అనేది తక్కువ కాబట్టి ఇప్పుడు మూడు కులాలు కలిసి మా స్ట్రెంత్ ఏంది Tirupati లో అనేది నిరూపించుకోవాలని చెప్పి రా రాబోయే రోజుల్లో ఇంకా బలపరుచుకొని ఈ మూడు కులాల్ని మాకు రావాల్సినటువంటి మా మూడు కులాల్లో కూడా పేరుకి అగ్రకులం కానీ నిజంగా చూస్తే చాలా అట్టడుగు స్థాయిలో పేదరికంతో మగ్గుతున్నటువంటి ఎన్నో కుటుంబాలు ఉన్నాయి మా మా మూడు క్యాస్టుల్లో కూడా. మనకి ఏ అయితే ఉన్నాయో పథకాలు మా వాళ్ళలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక వర్గం కింద చేసి వారికి ఖచ్చితంగా ఆ సహాయం పొందాలి అని చెప్పి మేము ఈ ఈ ముఖ్య ఉద్దేశంతో ఈ మూడు కులాలు కూడా మనం ఒకటయ్యాము. అలాగే ఇప్పుడు మేము ఈ మీటింగ్కి గౌరవ కరుణాకర్ రెడ్డి మన ఎమ్మెల్యే గారిని, అలాగే గౌరవ ఎంపీ గురుమూర్తి గారిని ఇద్దరిని ఆహ్వానించి వాళ్ళ సమక్షంలో మేమందరం కూడా ఒక కుటుంబం సభ్యు సభ్యులందరం కలిసి పనిచేయాలి.